Hello everyone, welcome back to my YouTube channel The Maple Journey two six zero eight. ఈరోజు నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను seven fifty grams of chicken అయితే తీసుకున్నాను, అంటే ముప్పావు కిలో చికెన్ అనమాట. సో తీసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నాను. సో ముందుగా ఇందులో ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఉప్పు తగినంత, ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక కప్ పెరుగు, అలాగే ఒక హాఫ్ నిమ్మరసం అయితే పిండుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి, లేదా ఒక గంట అయినా సరిపోతుంది. లేదా మీకు చాలా అర్జెంటుగా చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, సో that చికెన్కి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా పడతాయి. ఇప్పుడు రైస్ నానబెట్టుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ దాకా బాస్మతి బియ్యాన్ని తీసుకొని వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి వాటర్ పోసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏ గిన్నెలో అయితే మనం బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని అందులో త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మనం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చికెన్లో నుంచి నీరు ఊరి థిక్ గ్రేవీ అయితే ఫామ్ అవుతుంది. మనకి సపరేట్గా బిర్యానీలోకి మిర్చికా సాలన్ లేదంటే మళ్ళీ ఏదైనా గ్రేవీ కర్రీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యారలల్గా రైస్ బాయిల్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో హోల్ గరం మసాలా, మీకు ఇష్టమైన మసాలాలన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ లవంగం, యాలకులు, దాల్చిన చెక్క ఈ మూడే వేసుకున్నాను, ఎందుకంటే మేము మసాలాలు ఎక్కువ తినము. అండ్ ఒక హాఫ్ నిమ్మరసం అయితే పిండుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇంకా రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. వాటర్ మనకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మరగాలండి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసిన వెంటనే ఒకసారి కలుపుకొని వదిలేయాలి. మళ్ళీ మళ్ళీ కలపకూడదు, కలిపితే మనకి బాస్మతి రైస్ అనేది విరిగిపోతుంది. సో అందుకని ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ప్యారలల్గా చికెన్ ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా చికెన్ మనకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు రైస్ బాయిల్ అయిందేమో చూసుకోవాలి. రైస్ మనకి ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు.
ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని చికెన్లో లేయర్స్ లేయర్స్గా నేను చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. రైస్ ఎప్పుడు కూడా ఒకే దగ్గర వేసుకోకూడదు. అలా వేసుకుంటే మనకి సరిగ్గా ఉడకదనమాట. అందుకని నేను చూపిస్తున్న విధంగానే లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. ఇలా లేయర్స్ లేయర్స్గా వేసుకున్న తర్వాత మనం పైన కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా, మనం ముందుగా రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి ఒక లెస్ దెన్ హాఫ్ కప్, అంటే హాఫ్ కప్ కన్నా కూడా తక్కువ వేసుకోవాలి. అలాగే పసుపు వాటర్ కూడా వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. పసుపు వాటర్ జస్ట్ కలర్ కోసమే, టేస్ట్లో అయితే ఏ మార్పు ఉండదు. ఇప్పుడు నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు, అంటే టోటల్గా ట్వంటీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మరో ట్వంటీ మినిట్స్ వదిలేసి అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు.